అండి పంచలోహాల bangles అయితే వచ్చినాయి, రీస్టాక్ అయినాయండి. మళ్ళీ అందులో మూడు కలర్స్ వచ్చినాయి. ఇంతకుముందు గ్రీన్ లేదు, ఇప్పుడు గ్రీన్ కూడా వచ్చింది. ఇందులో గ్రీన్ కూడా కొత్తగా వచ్చిందండి. గ్రీన్ ఒకటి, ఇందులో కూడా రెండు డిజైన్స్ వచ్చినాయి గ్రీన్లో కూడా. ఇది పెద్ద స్టోన్ ఉంది, ఇది కొంచెం వెడల్పు తక్కువ ఉంది. అలాగే పింక్ అండి, పింక్లో కూడా రెండు మూడు డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇది చిన్న స్టోన్స్ వచ్చింది. స్టోన్ అదే ఉంటుంది, కాకపోతే చుట్టూ డిజైన్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. అది ఫుల్ వైట్, పింక్లోనే ఇంకొక డిజైన్ అండి. దీనిపైన ప్రైస్తో పాటు మరొక వీడియో చేస్తాను. ఇది రీస్టాక్ అయింది. ఒకవేళ కావాలనుకున్నా వాట్సాప్ చేయండి. షాప్.